ఏంట్రా భాస్కరు, చదువు కంటే సంస్కారం ముఖ్యం అని మీ నాన్న నీకు చెప్పాడా?
Wow!
చదువు లేకపోయినా పర్వాలేదు, సంస్కారం బాగా నేర్చుకో అన్నాడా?
Yes.
అందుకే నువ్వు చదువు మీద దృష్టి తగ్గించావా? ఓహో, గత యూనిట్ టెస్టుల్లో మార్కులు రాకపోవటానికి కూడా ఇదేనా నీ కారణం? సరే సరే, బాగానే ఉంది. రేపు స్కూల్కి మీ నాన్నని తీసుకురా, ఆయన సంస్కారం ఏమిటో తెలుసుకుందాం. మర్చిపోకుండా తీసుకురామ్మా మీ నాన్న. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.